ఒకరిద్దరు అవుట్ ఆఫ్ స్టేషన్ వాళ్ళు తప్ప, ఒకరిద్దరు మంత్రులు అవుట్ ఆఫ్ స్టేషన్ వాళ్ళు తప్ప మంత్రివర్గ సభ్యులందరూ కూడా వారి వారి క్షేత్రాల్లో, వారి జిల్లాల్లో బంద్లో పాల్గొంటా ఉన్నారు. నేను పొద్దున 8 గంటల నుంచి మంత్రులతో, మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులతో అందరితో మానిటర్ చేస్తూ ఉన్నాను. బంద్ విజయవంతమైంది, విజయవంతం అవుతూ ఉంది. బస్సులు ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. ప్రజలు స్వచ్ఛందంగా మేము అడుగుతున్న కోరిక న్యాయమైంది కాబట్టి ప్రజలు కూడా స్వచ్ఛందంగా వారి షాప్స్ని, వారి యొక్క ఇండస్ట్రీస్ అన్నీ కూడా మూసించినారు. బస్సెస్ కూడా, ఆర్టీసీ బస్సెస్ కూడా బయటకు తిరగట్లేదు. మా మంత్రులు చాలా చోట్ల బస్ డిపోల ముందట, మిగతా చోట్ల బంద్ పాటిస్తూ ఉన్నారు. నేను తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఇది ఒక న్యాయమైన కోరిక కోసం జరుగుతున్నట్టు బంద్. ఇది బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు జరుగుతున్న బంద్లో అన్ని పార్టీలు పాల్గొంటా ఉన్నాయి, సంతోషకరం.